N L P presuppositions. N L P presuppositions అంటే ఇవి మనకు గైడింగ్ ప్రిన్సిపల్ అండి, మనల్ని గైడ్ చేసే ప్రిన్సిపల్ లాంటివి. అదేవిధంగా ఎక్సలెంట్ పీపుల్ యొక్క బిలీవ్స్, ఎవరైతే సక్సెస్ అయ్యారో వాళ్ళ యొక్క బిలీవ్స్, వీటి ద్వారా మనం ఈ లోకాన్ని, ప్రపంచాన్ని చూసి మనం ముందుకెళ్తే మనం కూడా వాళ్ళలాగా కావచ్చు. నిన్న మూడు చెప్పుకున్నాము, ఈరోజు fourth one. Every behaviour is a positive intention. ప్రతి బిహేవియర్ వెనకాల, ప్రతి ప్రవర్తన వెనకాల ఒక పాజిటివ్ ఇంటెన్షన్ అంటే ఒక మంచి ఉద్దేశం అనేది ఉంటుంది. మనని ఎవరన్నా ఏమన్నా అన్నారండి, మన పెద్దవాళ్ళు కావచ్చు, మన తల్లిదండ్రులు కావచ్చు, మన గురువులు కావచ్చు, బాస్ కావచ్చు, బయట ఇంకెవరైనా కావచ్చు, మనని ఏమన్నా అన్నారు, తిట్టారు అంటే మనం వాళ్ళని నన్ను తిట్టాడు, నన్ను ఈ విధంగా అన్నాడు అన్న ఆ ఒక బిహేవియర్ మాత్రమే, వాళ్ళ ప్రవర్తనని మాత్రమే పట్టుకుంటాము. దాన్ని పట్టుకొని వాళ్ళని సాధించాలన్నట్టు చూస్తుంటాము. అయితే తను మనని ఆ విధంగా ఎందుకు అన్నాడు, దాని వెనకాల ఉన్న మంచి ఉద్దేశం ఏంది అనేది అర్థం చేసుకోవాలి. ఎవ్వరు మనని ఊరికే అనరండి. మనం ఏదన్నా మిస్టేక్ చేస్తేనో, లేదంటే ఏదన్నా తప్పుడు మార్గంలో వెళ్తేనో, ఓకే, చెడుగా ప్రవర్తిస్తేనో, బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు చేసుకుంటూనే అంటారు. ఓకే, మనం వాళ్ళ ప్రవర్తన ఒక్కదాన్ని పట్టుకోవద్దండి, వాళ్ళు ఎందుకన్నారు అన్నట్టు ఆలోచించాలి. వాళ్ళు అనడానికి దాని వెనకాల ఉన్న ఒక మంచి ఉద్దేశం ఏంది దాన్ని చూడాలి. మనం కేవలం ప్రవర్తన మాత్రమే చూసి వాళ్ళని దూరం పెడతాము, వాళ్ళ మీద కోపడతాము. ఓకే, ఈ విధంగా every behaviour is a positive intention. ప్రతి బిహేవియర్ వెనకాల అనేది ఒక మంచి ఉద్దేశం అని ఉంటుంది. కేవలం మనం ఆ ఉద్దేశాన్ని మాత్రమే చూడాలి, ఆ బిహేవియర్ని చూడొద్దు. Okay, fifth one, people not their behaviour. People not their behaviour. People వాళ్ళ బిహేవియర్ కాదండి, పీపుల్ వేరే, బిహేవియర్ వేరే. పీపుల్ బిహేవియర్ కంటే ఎక్కువ, వాళ్ళలో ఉన్న ఒక్క ఇది బిహేవియర్ అంతే. చాలా బిహేవియర్లలో ఇది ఒకటి మాత్రమే. ఏదన్నా మనతో చెడుగా బిహేవ్ చేశారు, మనం ఏమంటాము? కోపడ్డారు, కోపిష్టి అంటాము. కానీ ఆ ఆ బిహేవియర్ వేరే, ఆ మనిషి వేరే. ఈ బిహేవియర్ కంటే ఆ మనిషి చాలా పెద్ద, చాలా ఎక్కువ, అతనిలో చాలా బిహేవియర్స్ ఉన్నాయి. అందులో ఇదొక్కటి ఇదొకటి నెగిటివ్ కావచ్చు, ఇదొకటి. మిగిలిన చాలా మంచి బిహేవియర్లు కూడా తనకు ఉంటాయి. కానీ ఇదొక్కటి మాత్రమే ఆపాదిస్తాము. ఆయన కోపిష్టి, ఆయన లేజీ పర్సన్, ప్రోకాస్టినేటర్, ఈ విధంగా అన అనారోగ్యస్తుడు, ఈ విధంగా ఆయన బిహేవియర్ వేరే, ఆయన వేరే. ఆ బిహేవియర్ అనేది ఆయనలో ఉన్న ఒక పార్ట్ మాత్రమే, చిన్న పార్ట్ మాత్రమే, టోటల్ అతను కాదు. అందుకనే ఇక్కడ బిహేవియర్ని వేరుగా చూడాలి, ఆ యొక్క మనిషిని వేరుగా చూడాలి. ఇద్దరిని ఒక దగ్గర ఒకలాగా చూడొద్దు. ఓకే, ఆయనలో ఉన్నటువంటి ఒక చిన్న పార్ట్ అంతే, అతనిలో చాలా మంచి బిహేవియర్ ఉన్నాయి, అవి చూడండి. ఇది ఒక్కటి పట్టుకొని తనకెందుకు ఐడెంటిటీ ఇస్తారు?
ఓకే, ఇది fifth one. Sixth, people make the best choice available to them. People make the best choices available to them. People వాళ్ళకున్న చాయిస్లలో బెస్ట్ చాయిస్ తీసుకుంటారండి. వాళ్ళకున్న అవకాశాలలో మంచి అవకాశాన్ని సెలెక్ట్ చేసుకుంటారు ఆ టైంలో. ఇప్పుడు ఏంటంటే కొంతమంది అంటుంటారు, నేను ఈ ఫీల్డ్ కాకుండా వేరే ఫీల్డ్ వెళ్తే బాగుండేది, ఇంకెక్కువ డబ్బు సంపాదించేవాడిని, ఈ అమ్మాయిని కాకుండా వేరే అమ్మాయిని మ్యారేజ్ చేసుకుంటే ఇంకా సంతోషంగా ఉండేవాడిని. ఈ విధంగా అయిపోయిన దాంట్లో గురించి గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటారు. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకు అప్పుడున్న నాలెడ్జ్ ప్రకారము, అప్పుడున్న అవేర్నెస్ ప్రకారము ఆ డిసిషన్ కరెక్టే. మనకు అప్పుడున్న డిసిషన్ల ఆ అవకాశాలలో బెస్ట్ దాన్నే మనం సెలెక్ట్ చేసుకున్నాము. ఇప్పుడు మనకు నాలెడ్జ్ పెరిగింది, ఇప్పుడు అండర్స్టాండింగ్ పెరిగింది, ఇప్పుడు అది మనకు తప్పనిపిస్తుంది. ఓకే, మనకున్న అవకాశాల్లో బెస్ట్ని తీసుకుంటాం. దాని గురించి మనం అయిపోయిన దాని గురించి బాధపడాల్సిన అవసరం ఏం లేదు. అదేవిధంగా మనము మన పెద్దవాళ్ళని కూడా మనం దూషిస్తుంటాము. మనకు తెలిసిన వాళ్ళని, దగ్గర వాళ్ళని, నువ్వు ఇలా చేస్తే బాగుండేది అప్పుడు, నువ్వు అప్పుడే సంపాదించుంటే బాగుండేది, ఇప్పుడు చాలా రేట్లు పెరిగిపోయావి, ఏది కొనలేకపోతున్నాము, అప్పుడు తక్కువ రేట్లలో ఉండే, అప్పుడే ల్యాండ్ కొంటే ఇప్పుడు మనకు అప్పుడే ఇల్లు కొంటే ఇప్పుడు మనం కోటీశ్వరం అయ్యే వాళ్ళము, మనకు ఉన్నదాన్ని పోగొట్టావు అని మన పెద్దవాళ్ళని, తల్లిదండ్రులని ఆ విధంగా అంటుంటాము. కానీ వాళ్ళకు కూడా వాళ్ళకున్న నాలెడ్జ్ ప్రకారము ఆ టైంలో వాళ్ళకి అంతే తెలుసు, వాళ్ళకి తెలిసిన దాంట్లో బెస్టే చేస్తారు. ఓకే, మనకున్న ల్యాండ్ అమ్మారంటే ఆయనకు చాయిసెస్ లేవు, అదే చాయిస్ ఉంది, ఆ చాయిస్ని సెలెక్ట్ చేసుకున్నాడు. వాళ్ళకున్న నాలెడ్జ్ ప్రకారం బెస్ట్ చాయిస్నే సెలెక్ట్ చేసుకుంటారు ఎవరైనా. ఓకే, ఇదండి. Thank you.